Hi, good evening. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. డిఎస్సి సిలబస్లో ఉన్నటువంటి చాప్టర్ జలావరణం. ఇందులో ప్రతి ప్రశ్నకు సంబంధించిన వివరణ టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందో దాన్ని చూపిస్తూ దాని ఆన్సర్ని రివీల్ చేస్తా. సో వీడియో అయితే చాలా ముఖ్యమైనది. ఖచ్చితంగా అందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫాలో కండి, మీకే అర్థమైపోతుంది. ఫటాఫట్ లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. డిఎస్సి సిలబస్ ప్రకారం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి దాని వివరణ అంటే టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉంది. ఈ జలావరణం అనేది తొమ్మిదవ తరగతి టెక్స్ట్ బుక్లో ఉంటుంది. ఆ జలావరణానికి సంబంధించిన ప్రశ్నలు ఇరవై ఎనిమిది ప్రశ్నలు, దానికి వివరణ టెక్స్ట్ బుక్లో ఏ విధంగా యాజ్ it ఈస్గా అది చూపించి మీకు ఆన్సర్ రివీల్ చేస్తా. సో ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా హాయ్ అని కామెంట్ చేయండి. అందరు కామెంట్ చేయాలి. Good evening. Voice clear ఉందా ఒకసారి కామెంట్ చేయండి.
మొదటి ప్రశ్న, నీళ్లు పునరావృతమయ్యే. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రశ్నకు కింద ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, ఆప్షన్స్లో ఖచ్చితంగా ఆన్సర్ని ఎంచుకొని కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియజేసిన తర్వాత మీకు ఎగ్జాక్ట్ ఆన్సర్ టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందో దానికి సంబంధించిన వివరణ, దాని స్క్రీన్ షాట్ మీకు చూపిస్తా. మొదటి ప్రశ్న, నీళ్లు పునరావృతమయ్యే వనరు, ఉపాధి, వినియోగం ఏది కాదు. మీరు అనుకుంటున్న ఆప్షన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ వన్ ఆప్షన్ ఏ అంటున్నారు, ఆ విధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. క్వశ్చన్ నెంబర్, ఆప్షన్, ఆ విధంగా ఆన్సర్ని ఎన్నుకోండి. మీకు డైరెక్ట్ ఆన్సర్ ఏ విధంగా ఉందనేది టెక్స్ట్ బుక్లో చూపిస్తా. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. చూడండి, దీనికి సంబంధించి నీళ్లు పునరావృతమయ్యే అనే దానికి టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందంటే జలచక్రం, ఈ జలచక్రం అనే కాన్సెప్ట్లో నీళ్లు పునరావృతమయ్యే వనరు, దానిని మళ్ళీ మళ్ళీ వినియోగించుకోవచ్చు. మహాసముద్రాల నుంచి భూమి మీదకు, భూమి నుంచి మహాసముద్రాల్లోకి నీళ్లు తిరుగుతూ ఉంటాయి. కోట్ల సంవత్సరాల నుంచి ఈ నీటి చక్రం పనిచేస్తూ ఉంది. భూమి మీద జీవమంతా దానిపై ఆధారపడి ఉంది. ఇక్కడ మనకు అడిగిన క్వశ్చన్లో నీళ్లు పునరావృతమయ్యే అని అడిగి కింద ఆప్షన్స్లో వనరువా, ఉపాధియా, వినియోగమా, ఏది కాదా అని అడిగిరు. ఇక్కడ చూడండి, మనకు ఆన్సర్లో వనరు అని ఉంది. సో ఇక్కడ ఆప్షన్లో ఏలో ఉంది అది వనరు అని. సో ఫస్ట్ క్వశ్చన్కి option A is the right answer. Next క్వశ్చన్కి వెళ్దాం. సెకండ్ క్వశ్చన్, ద్రవ రూపంలోని నీరు వాయు రూపంలోకి మారే ప్రక్రియ. ద్రవ రూపంలోని నీరు వాయు రూపంలోకి మారే ప్రక్రియ బాష్పీభవనం, రవాణా, ద్రవీభవనం, అవపాతం. ఈ సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంత టైం ఇస్తా, అందరూ ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. మీరు కామెంట్ చేస్తేనే దానికి సంబంధించిన వివరణ టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందో నేను చూపిస్తా. సో ఆన్సర్ని కామెంట్ చేయండి సెకండ్ క్వశ్చన్కి. వెరీ గుడ్ అండి, సెకండ్ క్వశ్చన్కి ఒకరు ఆన్సర్ కామెంట్ చేసిరు, అందరు కూడా కామెంట్ చేయాలి.
ఇక్కడ చూడండి, ఈ సెకండ్ క్వశ్చన్కి సంబంధించి ద్రవ రూపంలోని నీరు వాయు రూపంలోకి మారే ప్రక్రియను ఇక్కడ చూడండి. భూ ఉపరితలం మీద ఉన్న నీరు ఆవిరి కావటం ద్వారా వాతావరణంలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ మనకు అడిగిన క్వశ్చన్ ఏంటంటే నీరు ద్రవ రూపం నుంచి వాయు రూపంలోకి మారుతుంది, దాన్ని ఏమంటారంటే బాష్పీభవనం అంటాం. క్లియర్ కదా? ఈ బాష్పీభవనం అనే క్రమంలో నీరు ద్రవ రూపం నుంచి వాయు రూపంలోకి మారుతుంది. అట్లనే మిగతా వివరణ కూడా చూద్దాం. భూమి ఉపరితలం మీద ఉన్న నీరు సౌరశక్తి ద్వారా ఆవిరవుతుంది. భూమి, చెరువులు, నదులు, సముద్రాల నుంచి నిరంతరం నీటి ఆవిరి వాతావరణంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. మొక్కల నుంచి కూడా నీరు బాష్పో బాష్పోత్సేకం ద్వారా వాతావరణంలోకి ప్రవేశిస్తుంది. కానీ మనకు అడిగిన క్వశ్చన్ను ద్రవ రూపంలోని నీరు వాయు రూపంలోకి మారే ప్రక్రియ. ఇక్కడ చూడండి, నీరు ద్రవ రూపం నుంచి వాయు రూపంలోకి మారుతుంది. ఆ ప్రక్రియ ఏది? బాష్పీభవనం. బాష్పీభవనం. ఓకేనా? So option A is the right answer. Second క్వశ్చన్కి ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్కి వెళ్దాం. వాతావరణంలోని నీరు భూమి ఉపరితలానికి చేరటం. క్వశ్చన్ చూడండి, వాతావరణంలోని నీరు భూమి ఉపరితలానికి చేరటం బాష్పీభవనం, అవపాతం, రవాణా, ద్రవీభవనం. మీ ఆన్సర్ ఏదో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి. కామెంట్ చేసిన తర్వాత మీకు ఆన్సర్ ఏందని నేను చూపిస్తాను. చాలా యూజ్ఫుల్ వీడియో అనుకుంటున్నాను నేను. వెరీ గుడ్ అండి. థర్డ్ క్వశ్చన్కి ఆప్షన్ బి అంటున్నారు, చూద్దాం. మీరైతే అందరు కామెంట్ చేయాలి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. వాతావరణంలోని నీరు భూమి ఉపరితలానికి చేరటం బాష్పీభవనం, అవపాతం, రవాణా, ద్రవీభవనం. ఓకే, టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందో నేను చూపిస్తాను చూడండి. వాతావరణంలోని నీరు భూమి ఉపరితలానికి చేరటాన్ని, అదే కదా క్వశ్చన్. వాతావరణంలోని నీరు భూమి ఉపరితలానికి చేరటం, ఇదే కదా క్వశ్చన్. దాన్ని ఏమంటారంటే అవపాతం అంటారు. చల్లటి గాలులు మేఘాలకు తాకినప్పుడు వాన, స్లీట్, మంచు రూపాలలో నీరు తిరిగి భూమికి చేరుతుంది. సో మనకు అడిగిన క్వశ్చన్లో వాతావరణంలోని కాదు, నీరు భూమి ఉపరితలానికి చేరటాన్ని అవపాతం అంటారు. ఇక్కడ మనకు ఆప్షన్ అవపాతం ఎక్కడుంది? ఆప్షన్ బిలో ఉంది. సో థర్డ్ క్వశ్చన్కి option B is the right answer. ఎంతమంది ఆప్షన్ బి పెట్టిరో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను చూపించేది ఇది తెలంగాణ స్టేట్ బుక్స్లో ఉన్నటువంటి వివరణ.
మీకోసం వివరణ తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయాలి. తెలంగాణ టెక్స్ట్ బుక్స్, ఇది నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ అండి. Ninth class social text book నుంచి తీసుకోవడం జరిగింది. So next question, fourth question, మొత్తం జలభాగంలో మహాసముద్రాల వాటా శాతం. మొత్తం జలభాగంలో మహాసముద్రాల వాటా శాతం ninety point two five percent, ninety seven point two five percent, ninety eight point zero zero percent, ninety six point zero five percent. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అందరు కామెంట్ చేయాలి ఫోర్త్ క్వశ్చన్కి. వీడియో అందరికీ రీచ్ కావాలా, చాలామంది మన లైవ్లో ఉండాలంటే చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్కి బి అంటున్నారు, చూద్దాం. అందరు కామెంట్ చేయాలి, అందరు కామెంట్ చేస్తే బాగుంటుంది. ఇంకా మొత్తం జలభాగంలో మహాసముద్రాల వాటా టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందంటే మొత్తం నీటిలో ninety seven point two one six nine percent ఉప్పు నీరుగా మహాసముద్రాలలో ఉంది. సో ఇక్కడ ninety seven point two one six nine percent ఎక్కడుంది? ఇక్కడ నైంటీ సెవెన్ అనే ఆప్షను ఓన్లీ ఇక్కడనే ఉంది కాబట్టి ఇదే. సో ఇక్కడ ninety seven point two one లేకపోతే ninety seven point two two ఉండాలి, ఇక్కడ టూ ఫైవ్ ఇచ్చిండు. ఇట్లాంటిది రాంగ్ ఆన్సర్ అయితే కాదు, నైంటీ సెవెన్ పాయింట్ సంథింగ్ ఉన్నదంతా రైట్ ఆన్సర్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఆప్షన్ బి అనేది సరైన సమాధానం. మొత్తం నీటిలో ninety seven point two one six nine percent మహాసముద్రాలలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి శ్రేణి భూస్వరూపాలకు ఉదాహరణ. ఐదో ప్రశ్న అండి, మొదటి శ్రేణి భూస్వరూపాలకు ఉదాహరణ ఏది? ఖండాలు, మహాసముద్రాలు, పై రెండు, ఏది కాదు. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. మీరు ఎంత స్పీడ్గా కామెంట్ చేస్తే అంత స్పీడ్గా లైవ్ క్లాస్ వెళ్తుంది. ఇక్కడ మొదటి శ్రేణి భూస్వరూపాలకు ఉదాహరణ చూద్దాం. టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందంటే ఇక్కడ చూడండి, మొదటి శ్రేణి భూస్వరూపాలు ఇక్కడ కనిపిస్తుంది. ఇది మహాసముద్రాలు అనే సబ్ చాప్టర్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషను.
మొదటి శ్రేణి భూస్వరూపాలు ఏంటివేంటివంటే భూమి మీద ఉన్న ఖండాలు, మహాసముద్రాలను మొదటి శ్రేణి భూస్వరూపాలు అంటారు. ఓకేనా? ఖండాలు, మహాసముద్రాలు. మనకు ఈ క్వశ్చన్లో ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఖండాలు ఉంది, మహాసముద్రాలు ఉంది. ఈ రెండు కూడా మొదటి శ్రేణి భూస్వరూపాలే. మరి ఈ రెండు ఆప్షన్లు ఎంచుకోవడానికి ఆప్షన్ సిలో ఇచ్చిండు చూడండి, పై రెండు అని. సో మనకేమైతుంది ఐదో క్వశ్చన్కి option C is the right answer అవుతుంది. Very good. Next క్వశ్చన్కి వెళ్దాం. ఇక్కడ మహాసముద్రాలకు సంబంధించి కొంత వివరణ ఉంది, ఇదంతా కూడా కవర్ అవుతుంది నెక్స్ట్. సో అందుకనే వివరణ ఇక్కడ ఇవ్వట్లేదు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఆరో ప్రశ్న చూడండి. అమెరికా నుంచి ఆసియా ఓసియానాలను వేరు చేస్తున్న మహాసముద్రం ఏది? మొత్తం ఐదు మహాసముద్రాలు ఉన్నాయి. ఈ ఐదు మహాసముద్రాలకు సంబంధించిన వివరణ నేను చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. అమెరికా నుంచి ఆసియా ఓషియానాలను వేరు చేస్తున్న మహాసముద్రం పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం. ఆరో ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. దీని వివరణ చూడండి. ఇక్కడ మనకు ఐదు మహాసముద్రాలు అని చెప్పినాం కదా, ఐదు మహాసముద్రాలు. ఐదులో ఫస్ట్ ర్యాంక్లో పసిఫిక్ మహాసముద్రం, సెకండ్ ర్యాంక్లో అట్లాంటిక్ మహాసముద్రం, థర్డ్ ర్యాంక్లో హిందూ మహాసముద్రం, ఫోర్త్ ర్యాంక్లో అంటార్కిటిక్ మహాసముద్రం, దక్షిణ మహాసముద్రం అంటాం, ఐదవ ర్యాంకులో ఆర్కిటిక్ మహాసముద్రం. ఈ ఐదు మహాసముద్రాలలో క్వశ్చన్ చూడండి. అమెరికా నుంచి ఆసియా ఓషియానాలను వేరు చేస్తున్న మహాసముద్రం. అమెరికాల నుంచి ఆసియా ఓషియానాలను వేరు చేస్తున్న సముద్రం ఏది? ఏది? పసిఫిక్ మహాసముద్రం. ఇక్కడ ఓషియానా అంటే కూడా తెలియాలి. ఓషియానా అంటే Australia, New Zealand, Papua New Guinea, వీటన్నిటిని ఓషియానా అంటారు. సో వీటన్నిటిని వేరు చేసేది పసిఫిక్ మహాసముద్రం. ఇక్కడ చూడండి, ఆ పసిఫిక్ మహాసముద్రం ఆప్షన్ ఏలో ఉంది. సిక్స్త్ క్వశ్చన్కి option A is the right answer. ఇంకా వివరణ మిగతా సముద్రాలకు సంబంధించిన వివరణ నెక్స్ట్ క్వశ్చన్లో కొంత వస్తుంది, అప్పుడు చూద్దాం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అమెరికా నుంచి యూరప్ ఆఫ్రికాలను వేరు చేస్తున్న సముద్రం. అందరూ కామెంట్ చేయాలి. అమెరికా నుంచి యూరప్ ఆఫ్రికాలను వేరు చేస్తున్న సముద్రం ఏది? పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం. మీరు ఏదనుకుంటున్నారో అది కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి friends. Very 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 useful content ఇది. దీని వివరణ చూపిస్తా చూపిస్తా చూడండి.
అమెరికా నుంచి యూరప్ ఆఫ్రికాలను వేరు చేసేది. ఇక్కడ చూడండి, అమెరికా నుంచి యూరపు ఆఫ్రికాలను వేరు చేసేది ఏ సముద్రం అంటే అట్లాంటిక్ మహాసముద్రం. అట్లాంటిక్ మహాసముద్రం. ఇక్కడ చూడండి, మనకు అట్లాంటిక్ మహాసముద్రం ఎక్కడుంది? ఆప్షన్ బిలో ఉంది. సో సెవెంత్ క్వశ్చన్కి option B is the right answer. అట్లనే మిగతా సముద్రాల గురించి చూస్తే దక్షిణ ఆసియా తీరాలను తాకుతుంది, ఆఫ్రికా ఆస్ట్రేలియాలను విడదీస్తుంది హిందూ మహాసముద్రం. ఆర్కిటిక్ అంటార్కిటిక్ మహాసముద్రం ఏం చేస్తుందంటే అంటార్కిటికా ఖండాన్ని చుట్టి ఉంటుంది. పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల కొనసాగింపుగా ఒక్కొక్కసారి పేర్కొంటుంటారు. ఆర్కిటిక్ మహాసముద్రం ఒక్కొక్కసారి అట్లాంటిక్ మహాసముద్రంలో భాగంగా పరిగణిస్తారు. ఆర్కిటిక్ ప్రాంతంలో అధిక భాగం విస్తరించి ఉంటుంది. దక్షిణ అమెరికా, యురేషియా తీరాలను తాకుతుంది. దీనికి సంబంధించిన ఏ క్వశ్చన్ వచ్చినా కూడా ఇక్కడ నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? మొత్తానికి మనకు ఏడవ ప్రశ్నకి అట్లాంటిక్ మహాసముద్రం is the right answer. Next question, ఖండ తీరపు వాలు ఎన్ని మీటర్ల నుంచి ఎన్ని మీటర్ల వరకు ఉంటుంది? ఖండ తీరపు వాలు ఎన్ని మీటర్ల నుంచి ఎన్ని మీటర్ల వరకు ఉంటుంది? రెండు వందల మీటర్ల నుంచి మూడు వేల మీటర్లు, మూడు వందల మీటర్ల నుంచి నాలుగు వేల మీటర్లు, నాలుగు వందల మీటర్ల నుంచి ఐదు వేల మీటర్లు, ఐదు వందల మీటర్ల నుంచి ఆరు వేల మీటర్లు. మీ ఆన్సర్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఎయిత్ క్వశ్చన్కి మీరు కామెంట్ చేసి తర్వాత వివరణ తెలుసుకుంటే మీకు ఒకటి ఎగ్జామ్ చేసినట్టు ఉంటుంది. ఎనిమిదో క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. ఒకటి ఓకే. ఇంకా అందరు చేయాలి, అందరు కామెంట్ చేస్తే దాని వివరణ చూసేటప్పుడు ఇంకా బాగుంటుంది. ఖండతీరపు వాలు ఎన్ని మీటర్ల నుంచి ఎన్ని మీటర్ల వరకు ఉంటుంది? సరే, దాని వివరణ చూద్దాం. టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉంది దాని వివరణ అనేది చూద్దాం. ఈ ఖండతీరపు వాలు అనేది సెకండ్ చాప్టర్ సబ్ చాప్టర్గా ఉంది నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో. ఇక్కడ చూడండి, రెండు వందల మీటర్ల నుంచి మూడు వేల మీటర్ల వరకు ఖండతీరపు వాలు ఉంది. రెండు వందల నుంచి మూడు వేల మీటర్లు. అది ఏ ఆప్షన్లో ఉందో చూద్దామా? రెండు వందల మీటర్ల నుంచి మూడు వేల మీటర్లు, ఇది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. ఎయిత్ క్వశ్చన్కి option A is the right answer. ఇంకా కొంత వివరణ ఉంది, దాన్ని కూడా తెలుసుకుంటే మనకు నెక్స్ట్ వచ్చే క్వశ్చన్స్లో కానీ నెక్స్ట్ ఏమైనా ఎగ్జామ్స్లలో తగిలితే అవకాశం ఉంటుంది. దీంట్లో అనేక స్వరూపాలు ఉంటాయి. మహాసముద్రపు విస్తీర్ణంలో ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఉంటుంది. ఖండతీరపు వాలు మహాసముద్రాలు మొత్తం విస్తీర్ణంలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఇక ఖండతీరపు వాలు ఖండాల సరిహద్దును సూచిస్తుంది. ఈ ప్రాంతంలోనే సముద్ర అగాధ ధరులు ఉంటాయి. హిమనీ నదాలు, నదుల నీటికోత ప్రక్రియతో ఇవి ఏర్పడతాయి. ఇదంతా కూడా వివరణ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. సో మొత్తం మొత్తానికి మనకి ఇక్కడ ఎనిమిదవ ప్రశ్నకి రెండు వందల మీటర్ల నుంచి మూడు వేల మీటర్ల వరకు ఉంటుంది అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. తొమ్మిదవ ప్రశ్న, ప్రతి వెయ్యి గ్రాముల నీటిలో ఎన్ని గ్రాముల ఉప్పు ఉంటుంది? క్వశ్చన్ ఇంపార్టెంటే. ప్రతి వెయ్యి గ్రాముల నీటిలో ఎన్ని గ్రాముల ఉప్పు ఉంటుంది? ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు. ప్రతి ఒక్కరు కామెంట్ చేసేయండి ఆన్సర్ని తొమ్మిదవ ప్రశ్నకి. ఆ తర్వాత ఏ విధంగా టెక్స్ట్ బుక్లో ప్రింట్ అయ్యిందో అది నేను చూపిస్తా. ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేస్తూ కామెంట్ చేయాలి ప్లీజ్. ఎందుకంటే ఆ క్వశ్చన్ ఏ నైన్త్ క్వశ్చన్కి ఆప్షన్ బి అంటున్నారు. ఆ విధంగా కామెంట్ చేసేయండి అందరూ. చూద్దాం దాని వివరణ ఏ విధంగా ఉందో టెక్స్ట్ బుక్లో అనేది నేను క్లియర్గా చూపిస్తాను. మీరు ఫస్ట్ ఆన్సర్స్ పెడితే అందులో చూపించినప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంటుంది. సరే, వివరణ చూద్దాం తొమ్మిదో క్వశ్చన్కి. చూడండి, మన ఆన్సర్ ఇక్కడ ఉంది చూడండి. వెయ్యి గ్రాముల నీటిలో ముప్పై ఐదు గ్రాముల ఉప్పు ఉంటుంది. మీకు క్లియర్ కనిపిస్తుంది అనుకుంటున్నా. మొత్తం ఇక్కడ ఏంటంటే వెయ్యి గ్రాముల ఉప్పు, వెయ్యి గ్రాముల నీటిలో ముప్పై ఐదు గ్రాముల ఉప్పు ఉంటుంది. ఇక్కడ ముప్పై ఐదు అనే ఆప్షన్ ఎక్కడుంది? ఆప్షన్ బిలో ఉంది. సో తొమ్మిదవ ప్రశ్నకి option B is the right answer. ఎంతమంది ఆప్షన్ బిని కామెంట్ చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి వెయ్యి గ్రాముల నీటిలో థర్టీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇందులో కొంత వివరణ ఉంది, ఇదంతా కూడా నెక్స్ట్ క్వశ్చన్స్లో కవర్ అవుతుంది. సో ఆ వివరణను నెక్స్ట్ చూద్దాం. పదవ ప్రశ్న, సాధారణంగా మహాసముద్రాల ఉష్ణోగ్రత ఎంత? ఆన్సర్ చేయండి. సాధారణంగా మహాసముద్రాల ఉష్ణోగ్రత మూడు డిగ్రీల సెల్సియస్ నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ వరకు, మైనస్ రెండు డిగ్రీల సెల్సియస్ నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ వరకు, నాలుగు డిగ్రీల సెల్సియస్ నుంచి నలభై డిగ్రీల సెల్సియస్ వరకు, నాలుగు డిగ్రీల సెల్సియస్ నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. ఇందులో మహాసముద్రాల ఉష్ణోగ్రత ఎంత ఉంటుందో ఆన్సర్ని కామెంట్ చేయాలి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ఆన్సర్ రివీల్ చేస్తాను నేను. టెన్త్ బి అంటున్నారు, టెన్త్ టూ అంటున్నారు, ఇంకా అందరు కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు, కామెంట్ చేయట్లేదు. అందరు కామెంట్ చేస్తేనే మీకు బాగుంటుంది, మీకోసమే. టెన్త్ది ఏ అంటున్నారు. టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉంది, ఎక్కడుందో నేను వెతికి తీసుకొచ్చి మీకు చూపిస్తున్నట్టే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయాలి.
సరే, వివరణ చూద్దాం. సాధారణంగా మహాసముద్రాల ఉష్ణోగ్రత మైనస్ రెండు డిగ్రీల నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఉంటుంది. ఈ రెండింటి మధ్య ఉంటుంది. మైనస్ రెండు డిగ్రీల నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీలు. చూద్దాం క్వశ్చన్లో ఆన్సర్ ఇక్కడ ఉంది. మైనస్ రెండు డిగ్రీల సెల్సియస్ నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. సో పదో క్వశ్చన్కి ఆప్షన్ బి రైట్ ఆన్సర్ అవుతుంది. ఎంతమంది ఆప్షన్ బి పెట్టారో ఒకసారి చెక్ చేసుకోండి. ఆప్షన్ ఏ అని కూడా ఒకరిద్దరు అన్నట్టు ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, పదకొండవ ప్రశ్న. అవపాతం అత్యధికంగా ఏ ప్రాంతం వద్ద ఉంటుంది? అవపాతం అత్యధికంగా ఏ ప్రాంతం వద్ద ఉంటుంది? భూమధ్య రేఖా ప్రాంతం, ధ్రువ ప్రాంతం, ఉపధ్రువ ప్రాంతం, సమశీతల ప్రాంతం. పదకొండవ ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయండి. లెవెన్త్ క్వశ్చన్కి వివరణ చూద్దాం. భూమధ్య రేఖా ప్రాంతం వద్ద అత్యధిక అవపాతం ఉంటుంది. క్వశ్చన్ చూడండి, అత్యధికంగా ఈ ప్రాంతం వద్ద అవపాతం ఉంటుంది. క్వశ్చన్లో ఇక్కడ కనిపించిందా? అత్యధిక అవపాతం ఉంటుంది అంటే ఏడ ఉంటుంది? భూమధ్య రేఖా ప్రాంతం. సో మనకి ఇక్కడ భూమధ్య రేఖా ప్రాంతం ఏ ఆప్షన్లో ఉంది? ఆప్షన్ ఏలో ఉంది. సో లెవెన్త్ క్వశ్చన్కి option A is the right answer. ఎంతమంది ఆన్సర్? ఆల్మోస్ట్ అందరు రైట్ ఆన్సర్ పెట్టారు. వెరీ గుడ్ అండి, కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ చూడండి, కాబట్టి ఇక్కడి సముద్ర నీటి మట్టం ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా భూమధ్య రేఖ నుంచి ఉత్తర దక్షిణ దిశలుగా సముద్రపు నీరు ప్రవహిస్తుంది. భూమధ్య రేఖ నుంచి ఉత్తర దక్షిణ దిశలుగా సముద్రపు నీరు ప్రవహిస్తుంది. ఇది కూడా ఒక క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. Next question,